శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం ఆగస్టు నెల మాసఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి పరిశీలిద్దాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే వృషభంలో గురుకుజులు, కర్కాటకంలో రవి, సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, అలాగే కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసం రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా మకర రాశి వారికి ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ గ్రహ స్థితిగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే మకర రాశి వారికి ఏలినాటి శనితో పాటుగా అధిక భాగం గ్రహాలన్నీ కూడా అష్టమ స్థానంలో సంచరించటం వల్ల శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కొన్ని రంగాల వాళ్ళకి తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడతాయి, కొన్ని రంగాల వాళ్ళకి బాగుంటుంది. ఏ రంగాల వాళ్ళకి బాగుంటాయి, ఏ రంగాల వాళ్ళకి బాగోదు. ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మరి అంతేకాకుండా ఇక్కడ మీకు ఏలినాటి శని రీత్యా శని, కుజ, బుధ, శుక్రగ్రహాల రీత్యా మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే ఆ గ్రహాల యొక్క అశుభ దృష్టి నుంచి సునాయాసంగా ఈ మాసం బయటపడగలుగుతారు. ఎవరైతే మకర రాశి వాళ్ళు ఆర్థిక ఇబ్బందుల రీత్యా కానీ, అలాగే కుటుంబ సమస్యల రీత్యా కానీ, అనారోగ్య విషయాల్లో కానీ బాధలు పడుతూ ఉంటారో మీరు మరి ముఖ్యంగా ఈ మాసం శని, కుజ, బుధ, శుక్ర గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. ఈ పరిహార క్రియలను ఈ వీడియో చివరిలో మీకు ఇవ్వడం జరుగుతోంది. కనుక ఇవి కూడా మీకు మీరుగా సొంతగా చేసుకునేటట్లుగా పరిహార క్రియలను మీకు అందించడం జరిగింది. ఈ పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే గ్రహాల యొక్క శుభదృష్టి పెరుగుతుంది. తద్వారా మీకు ఏర్పడబోయేటువంటి అనేక అనేక సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇకపోతే ఈ మాసం మకర రాశి విద్యార్థులకి విద్యాయోగం బాగుంది. అయినప్పటికీ కూడా మరిన్ని శుభ ఫలితాలని పొందడానికి మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. తప్పనిసరిగా మీకు విద్యాభివృద్ధి జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి ర్యాంకుల్ని సాధించగలుగుతారు. అలాగే విదేశీ ప్రయాణ సూచన అనేటువంటిది గోచరిస్తోంది. ఏ విద్యార్థులైతే మకర రాశి వాళ్ళు విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నం చేస్తుంటారో, విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకు అనుకూలమైనటువంటి కాలం మొదలైందని చెప్పవచ్చు. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోతలాగా మీరు చక్కగా చూసుకోవడానికి చెప్పుకోవడానికి ప్రభుత్వ ఉద్యోగం బాగుందని అనుకుంటారు. కానీ పైన అధికారులు మాట వినరు, కింద స్థాయి అంటే మీ కింద పనిచేసేటువంటి కింద స్థాయి ఉద్యోగస్తులు కూడా మాట వినరు. వీళ్ళిద్దరి మధ్య మీరు కొంత నలిగిపోవాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దీనికోసం మీరు శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఇకపోతే మకర రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే రాజకీయ పరంగా కొంత మీరు చేసినా చేయకపోయినా కొంత అపవాదులు పడవలసిన పరిస్థితి గోచరిస్తోంది. మీరు చేయని వాటికి కూడా పనిష్మెంట్ అనుభవించవలసినటువంటి పరిస్థితులు ఈ మాసంలో మీకు గోచరిస్తున్నాయి. కనుక మకర రాశి రాజకీయ నాయకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు చేయని తప్పులకి శిక్ష అనుభవించవలసి వస్తుంది. మీరు అనని మాటలు కూడా అన్నారని బహుళంగా ప్రచారం చేయడం కూడా జరుగుతుంది. కనుక ఈ విషయంలో మకర రాశి రాజకీయ నాయకులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక సినిమా టీవీ రంగ కళాకారులకి మీకు అవకాశాలు వస్తాయి, కానీ కొన్ని మాత్రం చివరి నిమిషంలో చేజారిపోవటం కొంత ఒకంత మానసిక ఆందోళనకి గురి చేసేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే శనిగ్రహ శాంతి కొరకు మీరు పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కలియుగంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మ శని, శని మహర్దశ, అలాగే గోచార రీత్యా జరుగుతున్నటువంటి శని బాధల రీత్యా తప్పించుకోవటానికి అనేక అనేక పరిహారాలని మన మహర్షులు తెలియజేయడం జరిగింది. వాటిల్లో ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం, అలాగే ప్రతి శనివారం నాడు కానీ లేదా ప్రతి ఒక 8 శనివారాల పాటు కానీ ప్రతి శనివారం పూట నువ్వులు అలాగే బెల్లం దానం ఇచ్చేటట్లయితే శనిగ్రహ శాంతి కలుగుతుంది. శనిగ్రహ జపం చేసి, శనిగ్రహ దానం చేసి, శనిగ్రహ హోమం చేసినా కూడా శనిగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. ఇది అందరూ చేసుకోవడం మంచిది, అవసరం కూడా. అయితే ఇక్కడ చేసుకోలేనటువంటి వాళ్ళు, ఇంట్లో చేసుకోగలిగినటువంటి వాళ్ళు కొన్ని పరిహారాలు కొంతమందికి బయటికి వెళ్ళే అవకాశం ఉండదు, కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. కనుక వాళ్ళు చేయవలసిన సులభమైనటువంటి పరిహారాలు కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. వాటిల్లో మొట్టమొదటగా కుడి చేతి మధ్య వేలికి స్టీల్ రింగ్ని ధరించండి. ఇలా ధరించేటట్లయితే శనిగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి అనాథులకు కానీ, వికలాంగులకి కానీ, పేదవాళ్ళకి కానీ, ప్లాట్ఫామ్ మీద పడుకునేటువంటి వాళ్ళకి కానీ నల్ల కంబళి దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఒకళ్ళకైనా ఇవ్వచ్చు, లేదా కనీసం 8 మందికైనా ఇవ్వచ్చు. అది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి చేయండి. అలాగే కాకులకి ఆహారం పెట్టండి. ప్రతినిత్యం కాకులకి ఆహారం పెట్టినా కూడా శనీశ్వరుడి వాహనం కాకి, అలాగే కాకికి ఆహారం పెట్టినా తప్పనిసరిగా శనిగ్రహ శాంతి కలుగుతుంది. వీటిల్లో నేను చెప్పిన వాటిల్లో ఏ రకమైన పరిహారాలు చేసుకున్నా కూడా సంపూర్ణ శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది కలిగిందంటే కలియుగంలో ఏ వ్యక్తికి ఎదురుండదు. 9 గ్రహాలు ఇచ్చేటువంటి దుష్పరిణామాలను కూడా సునాయాసంగా శనీశ్వరుడు ఆపగలుగుతాడు. కనుక వీలైనన్ని పరిహారాలు మీకు చేతనైనంతవరకు చేసుకోండి.
శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఇప్పుడు మీరు చేయవలసిన పరిహారాల గురించి తెలియజేస్తాను. వాటిలో మొదటిగా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శుక్రగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయించి బొబ్బర్లు దానం ఇచ్చేటట్లయితే శుక్రగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. ఇది మీరు ఎక్కడైనా శివాలయంలో చేయాలి కానీ ఇంట్లో చేయడానికి పనికిరాదు. కనుక ఇంట్లో మీ అంతట మీరుగా చేసుకోగలిగినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొదటిగా మీరు ప్రతి శుక్రవారం నాడు గోసేవ చేయండి. వీలైనంత వరకు అవకాశం కనుక ఉండేటట్లయితే మీరు తినేటువంటి ఆహారంలో కొంత భాగం సపరేట్గా గోవుకి కేటాయించండి. అంటే ఆవుకి ఆహారం తవుడు కావచ్చు, గ్రాస్ కావచ్చు, ఏదైనా సరే అది తినేటువంటి ఆహారం దానికి పెట్టి తర్వాత మీరు తినేటట్లయితే ఇలా ఎవరైతే ప్రతినిత్యం చేస్తూ ఉంటారో వాళ్ళకి జీవితంలో శుక్రగ్రహ అనుగ్రహం వల్ల భోగభాగ్యాలకి తిరుగుండదనేటువంటిది జ్యోతిష్శాస్త్రం చెప్తోంది. కనుక మీరు పాటించగలిగినంత మేరకు గోసేవ ఇలా చేసుకుంటే శుక్రగ్రహ శాంతి అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. మీరు కుజగ్రహ అనుగ్రహం కోసం చేయవలసిన పరిహారాలు ఏమిటనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ కుజగ్రహం కోసం అంటే కుజగ్రహం యొక్క అనుకూల దృష్టి కోసం, కుజగ్రహం ఇచ్చేటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో కుజగ్రహానికి సంబంధించినటువంటి గ్రహ మంత్రాన్ని అలాగే జపింపజేసుకుని అలాగే కందుల్ని గనక దానం ఇచ్చేటట్లయితే చక్కటి పరిహారం అనేటువంటిది లభిస్తుంది. ఒకవేళ ఇది చేయలేని వాళ్ళు చేయవలసిన పరిహారాలు కూడా మీకు ఇప్పుడు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిల్లో మొదటిగా పక్షులకి ఆహారం వేయండి. పక్షులకు ఆహారం వేస్తే కుజగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను పరిశీలించి తగిన పరిహారాలను పాటించి మకర రాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.